Hi, welcome back to Manasareddy's channel. మనం ఇప్పుడు Mahabalipuram లో ఒక పెళ్ళికి వెళ్ళిపోదాం, నాతో వచ్చేసేయండి. ఇక్కడ ఆల్రెడీ welcome drinks కూడా ఇచ్చేసారు. ఇదే హోటల్ అంటే ITC Kenses పామ్ బీచ్. ఇక్కడ శుభ్రామ్ అంటున్నాడు, ఎప్పుడు ఈ వీడియోలేనమ్మా, పద వెళ్ళి ఆ రిసార్ట్ ఒక లుక్ వేసి వద్దాము అని చెప్పి. సో అంతా రిసార్ట్ చూసాము. బీచ్ పక్కన కదా, ఇంకా ఎవరికైనా నచ్చకుండా ఉంటుందో చెప్పండి. ఇక్కడ ఏంటంటే బేసిక్గా నేను చెప్పేది, నేను టైలర్ చుట్టూ తిరిగి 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 ఒక ఇరవై సార్లు రౌండ్లు వేసి ఆ ఫిట్టింగ్ ఈ ఫిట్టింగ్ ఈ బ్లౌజ్ ఆ బ్లౌజ్ చాలా అలసిపోయి ఉన్నాను. తర్వాత వెంటనే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ తీసుకొని ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇంకా అలసిపోయి ఉన్నాను అని నా బాధ మనవి చేసుకుంటున్నాను అనమాట. అలసిపోయిన సంగతి ఎలా ఉన్నా పక్కన పెట్టండి, కానీ ఇదిగో టైంకి రెడీ అయిపోయాను నేను. నేను ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, ఒక హాఫ్ అన్ అవర్ తీసుకున్నట్టున్నాను. ఈసారి ఏదో కొంచెం మేకప్ ఏదో ట్రై చేశాను, కొత్త మేకప్ కొన్నాను అనమాట. చాలా సంవత్సరాల తర్వాత మనం పెద్ద మేకప్ అంత రాదు, ఏదో అట్లా ఈ మధ్యన ఏదో వీడియోస్ చూసి చూసి ఇంకా నేర్చుకోవాల్సి వస్తుంది. Because ready అవ్వడం చాలా ఇంపార్టెంట్ అయిపోయింది కదా ఈ మధ్యన. ఎట్లా ఉందో చెప్పండి మీరే కొంచెం, ఏదో ట్రై చేశాను అంతే.
Tried to shout, but when in doubt, the facade of
అదిగో మనం వచ్చేసాం. ఇది మన మెహందీ సెరమనీ ఈరోజు, బొహీమియన్ థీమ్ మొత్తం. ఆ ట్రీ చూడండి మధ్యలో, సో ఏం మనకి ఆ అవతార్ మూవీలో అట్లా లైఫ్ ట్రీ లాగా ఒకటి ఉంటుంది కదా, అట్లనే కదా. కానీ సెట్ చాలా బాగుంది కదా. అంటే మనం ఇప్పుడు Wedding డేలోకి కూడా వచ్చేసాం. ఫుల్గా ఒక Wedding కి మనంతట మనం రెడీ అయిపోతే ఆ ఆనందమే వేరబ్బా. ఎవ్వరు హెల్ప్ లేకుండా నేనే మొత్తం రెడీ అయ్యాను. అండ్ ఇప్పుడు మనం Wedding లోకి కూడా వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ కొంచెం అట్లా ఫొటోస్ తీసుకుంటున్నాము. నాకు చాలా క్వెరీస్ వచ్చాయి, అంటే నేను కొన్ని రీల్స్ చేశాను కదా ఈ శారీతో, లైక్ ఈ శారీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అని. బేసిక్గా బాగా మా ఫ్యామిలీలో కొంచెం ఫ్రీక్వెంట్గానే వెళ్తుంటారు అందరూ. ఎట్లా అంటే కంచి, బనారస్ అని, ఆ పైతిని ఊరు అట్లా. సో అండ్ then ఇంకొకటి ఏంటంటే క్రాఫ్ట్స్ కౌన్సిల్ వెళ్ళండి. క్రాఫ్ట్స్ కౌన్సిల్లో కూడా మీకు చాలా మంచి మంచి శారీస్ దొరుకుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ వీవ్స్వి. యా, సో ఇది ఫ్యామిలీ పిక్చరు. ఇంకా చూసారు కదా, mostly I think full this is entire Shubhram's side family. ఇప్పుడు మనం రిసెప్షన్ కూడా రెడీ అయిపోయాము. రిసెప్షన్ ఏమంటారు సెట్ జరుగుతుందంతా. నేను యాక్చువల్లీ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, డ్రెస్ వేసుకోవాలా లేకపోతే సారీయా అని. నేను చాలా చాలా రీల్స్ తీసాను యాక్చువల్లీ. ఇక్కడ మీరు నా ఇన్స్టాగ్రామ్ వెళ్ళి చూడండి, అది నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఇందాక వచ్చింది.
లాస్ట్‌కి డ్రెస్సే డిసైడ్ అయ్యాను. ఇది నా one of my most favourite dress definitely. Love కీకి అనే బ్రాండ్‌కి ఆహ్, thanks చెప్పాలి. ఇంత ప్రిటీ డ్రెస్ చేశారబ్బా! యాక్చువల్లీ అది నేను నా బేబీ షవర్ కోసం కొనుక్కున్నాను. ఆహ్, దాని తర్వాత ఇంక ఇదే వేసుకున్నాను. సో ఇక్కడితో మా Wedding ట్రిప్ ఎండ్ అయిపోయింది. చూసారు కదా వెనకాల చాలా బాగుంది. అక్కడ కూడా నేను ఒక చాలా క్యూట్ రీల్ తీసాను. డెఫినెట్లీ చూడండి నా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి. సో అంతవరకు మళ్ళీ వేరే వ్లాగ్లో కలుద్దాం. So see you, bye bye, love you all so much.